మంత్రుల యాక్షన్ మొదలైంది. అధికారులు చాలా జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. ఒక ఫస్ట్ తొలి అడుగైతే వేశారని చెప్పాలి కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్. రాజమండ్రిలో ఈఎస్ఐ ఆసుపత్రిలో సడన్గా ఆయన ఇన్స్పెక్షన్కి వెళ్ళారు. అయితే అక్కడ చాలామంది ఉద్యోగులు, దాదాపు ఒక 5గురు వైద్యులు, డాక్టర్లు అక్కడ ఈఎస్ఐ ఆసుపత్రిలో వైద్యం అందించాల్సిన డాక్టర్లు డ్యూటీకి వచ్చినట్టే వచ్చి అక్కడ రిజిస్టర్లో సంతకాలు పెట్టి వెళ్ళిపోతున్నారట. ఇది సడన్గా ఆ మంత్రి కంటపడింది. ఇమీడియట్గా ఆ 5గురిని సస్పెండ్ చేయాలి అంటూ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఒక రకంగా అకస్మాత్తుగా గనక ఇలాగ మంత్రులు తనిఖీలకు వెళితే ఖచ్చితంగా ఇలాంటివి చాలా బయటపడతా ఉంటాయి. గతంలో కూడా ఇదే ప్రాంతానికి సంబంధించిన అప్పట్లో పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు కాంగ్రెస్ పార్టీ హయాంలో సాంఘిక సంక్షేమ శాఖగా ఉన్నప్పుడు కూడా హాస్టల్స్ తనిఖీ చేసేవారు ఆయన కూడా. ఎందుకంటే ఈయన రామచంద్రపురం నుంచే ప్రాతినిధ్యం వహిస్తున్న నేపథ్యంలో ఆయన కూడా అలాగే చేసేవారు. హఠాత్తుగా అక్కడ వార్డెన్స్ సరిగ్గా విధుల్లో లేకపోయినా, లేదంటే అక్కడ సరిగ్గా భోజనాలు పెట్టకపోయినా, అక్కడ కమాటీ ఇలా కొంతమంది ఉంటారు సాంఘిక సంక్షేమ హాస్టల్స్లో, ఆ వార్డెన్స్ని కమాటీని ఇమీడియట్గా సస్పెండ్ చేస్తూ ఆయన ఆదేశాలు జారీ చేసేవారు. ఇప్పుడు ఈయన కూడా అలాగే ఒక యాక్షన్ రంగంలోకి దిగారు. ఎందుకంటే మంత్రులు అయితే ఇలాగే ఉండాలి, ఎప్పుడో ఎక్కడో కార్యాలయంలో కూర్చొని ఇంట్లో కూర్చొని ప్రోటోకాల్ అనుభవించడం కాదు. ఇప్పుడు ఒక రకంగా మంత్రి సుభాష్ చేసిన పని అందరూ హర్షిస్తున్నారు, మెచ్చుకుంటున్నారు. అక్కడ ఆయన వెళ్ళడం ఇమీడియట్గా కార్మిక శాఖ మంత్రి కాబట్టి ఈఎస్ఐ ఆసుపత్రికి వెళ్ళడం, స్పాట్లో 5గురు అధికారులను అయితే సస్పెండ్ చేశారు. అక్కడ ఈఎస్ఐ ఉన్నతాధికారులు, ఇక్కడ ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్ హుస్సేన్, వైద్యులు కిరణ్ కుమార్, రాజేశ్వరరావు, ప్రేమచందు, పాపారావులతో పాటు ఆసుపత్రి యూడీసీ నాగేశ్వరరావు, జూనియర్ అసిస్టెంట్ వంశీ, అలాగే ప్రమీళ, రికార్డ్ అసిస్టెంట్ ఇందిరమ్మలను సస్పెండ్ చేస్తూ ఆయన ఉత్తర్వులు జారీ చేశారు. ఇక్కడి నుంచి అయినా అధికారులు కాస్తంత జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటివి చేయకుండా ప్రభుత్వం నుంచి జీతం తీసుకుంటున్నాం కాబట్టి జీతం తగ్గట్టుగా పనిచేస్తే బెటర్.